అప్పటి వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం, సహకార డైరీల మనుగడకు దెబ్బ. అమూల్ సంస్థపై ప్రేమతో అప్పటి ప్రభుత్వ కుటిల పన్నాగం, అప్పనంగా కట్టబెట్టిన వందల కోట్ల ఆస్తులు. కూటమి రాకతో jagananna paala velluva పథకం నిలిపివేత. గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి సహకార డైరీల మనుగడను దెబ్బకొట్టింది. ప్రకాశం జిల్లాలో అమూల్ సంస్థ మీద ఉన్న అవ్యాజ్యమైన ప్రేమతో దానిని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం కుటిల పన్నాగం పన్నింది. సహకార డైరీలకు సంబంధించిన వందల కోట్ల రూపాయల ఆస్తులను ఆ సంస్థకు అప్పణంగా కట్టబెట్టింది. అంతేగాక పాల సేకరణకు అధికార యంత్రాంగం మొత్తాన్ని బాధ్యుల్ని చేసింది. అయినప్పటికీ పాల సేకరణ అంతంత మాత్రంగానే ఉంది. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో jagananna paala velluva పథకాన్ని నిలిపివేసింది. తద్వారా జిల్లాలో అమూల్ కార్యకలాపాలు నిలిచిపోయాయి. రాష్ట్రంతో పాటుగా జిల్లాలోనూ తొలి విడతగా అప్పటి వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నవంబర్ ఇరవైన jagananna paala velluva పథకాన్ని ప్రారంభించింది. జిల్లాలో అమూల్ పాల సేకరణ కార్యక్రమాన్ని విస్తృతం చేసేందుకు ప్రభుత్వం పక్కా పథకం రచించింది. దశాబ్దాల చరిత్ర ఉన్న ఒంగోలు సహకార డైరీకి సమాధి కట్టి దాని పరిధిలో ఉన్న పాడి రైతుల ఆస్తులను పణంగా పెట్టి గ్రామాల్లో పాల సేకరణకు అవసరమైన మిషనరీని ప్రభుత్వ పరంగా సమకూర్చి సహకార, పశుసంవర్ధక, రెవెన్యూ, మండల పరిషత్, డిఆర్డీఏ శాఖల అధికారులు, సిబ్బంది ఇలా వందలాది మందిని ఈ పథకంలో భాగస్వామ్యం చేసి అమూల్ సేవలో తరించేలా చేసింది. ఇదిలా ఉండగా అప్పటి వరకు రోజుకు పద్దెనిమిది వేల లీటర్ల పాలను సేకరిస్తూ నిర్వహణ ఖర్చును సొంతంగా నెట్టుకొస్తూ ఉన్న ఒంగోలు సహకార డైరీతో పాటు పాలపొడి కర్మాగారాన్ని వైసీపీ ప్రభుత్వం మూసివేసింది. ఇందులోని ఉద్యోగులకు వీఆర్ఎస్ ఇచ్చి తరిమేసిన వైసీపీ ప్రభుత్వం ఆ డైరీని ఏపీ డైరీ అభివృద్ధి ఫెడరేషన్ పరిధిలోకి తెచ్చి అమూల్ సంస్థకు అప్పగించి కార్యకలాపాలను ప్రారంభించేలా చేసింది. ఆ తర్వాత అధికార యంత్రాంగాన్ని పాలసేకరణలో నిమగ్నం చేసింది. జిల్లాలో రెండు వందల పన్నెండు గ్రామాల్లో పాలసేకరణ కేంద్రాలను అధికారుల ద్వారా ఏర్పాటు చేసి ఒక్కొక్క చోట సగటున ఐదు లక్షల విలువైన సామాగ్రిని ప్రభుత్వమే సమకూర్చింది. పశుపోషకులుగా ఉన్న పొదుపు మహిళలకు బ్యాంకు రుణాలందించే చర్యలు చేపట్టింది. అయినప్పటికీ పాడి రైతుల నుంచి ఆదరణ పెద్దగా లభించలేదు. మూడున్నరేళ్లలో సగటున రోజుకు ముప్పై వేల లీటర్లకు మించి పాలసేకరణ చేయలేకపోగా చాలా చోట్ల కేంద్రాలు మూతపడ్డాయి. ప్రస్తుతం నూట నలభై ఎనిమిది సెంటర్ల నుంచి అతి తక్కువగా పద్దెనిమిది వేల లీటర్ల పాల సేకరణ జరుగుతోంది. ఆశించిన మేర పాలు రాక ఒంగోలు డైరీ నిర్వహణ ఖర్చు తగ్గించుకునేందుకు అక్కడి నుంచి పంగులూరు మండలం కొండమంజులూరు పాల శీతల కేంద్రంలోకి అమూల్ కార్యకలాపాలను మార్చారు. అక్కడ కూడా ఖర్చులకు సరిపడా పాలు రాక ముండ్లమూరు మండలం పోలవరం వద్ద ఉన్న ప్రైవేటు డైరీలో పాల నిర్వహణ కార్యకలాపాలను మార్చి నిర్వహిస్తూ ఉండగా ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. కోట్ల విలువైన ఆస్తులు నిరుపయోగంగా ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వం నిర్వాకం వల్ల ఒంగోలుతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న సుమారు పదహారు వందల కోట్ల విలువైన భూములు, భవనాలు, మిషనరీ నిరుపయోగంగా మారాయి.